సన్నజాజి పువ్వులు చందమామ కాంతులు చిన్నారి పాప నవ్వులు. మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు బంగారు జ్యోతుల దీవెనలు. సన్నజాజి పువ్వులు చందమామ కాంతులు చిన్నారి పాప నవ్వులు. మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు బంగారు జ్యోతుల దీవెనలు. పాపాయి గెంతులు తువాయి చెంగులు, పాపాయి గెంతులు తువాయి చెంగులు, తూనిగలాగా దొరకదు. పరుగులు పెడితే పండగ, ఉరకలు వేస్తే వేడుక. పరుగులు పెడితే పండగ, ఉరకలు వేస్తే వేడుక. మా జ్యోతి చిందులే అందాల విందులు. సన్నజాజి పువ్వులు చందమామ కాంతులు చిన్నారి పాప నవ్వులు. మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు బంగారు జ్యోతుల దీవెనలు. తాతయ్య మీసాల ఉయ్యాలలోగేను, అమ్మమ్మ కళ్ళతో దోబుచులాడేను. తాతయ్య మీసాల ఉయ్యాలలోగేను, అమ్మమ్మ కళ్ళతో దోబుచులాడేను. ఆడినాట పాడిన పాట, ఆడినాట అల్లరి, పాడిన పాట పల్లవి. మా జ్యోతి మాటలే వరహాల మూటలు. సన్నజాజి పువ్వులు చందమామ కాంతులు చిన్నారి పాప నవ్వులు. మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు బంగారు జ్యోతుల దీవెనలు. ఆకుంటే చేష్టలు ఆ చిలిపి చూపులు, ఆకుంటే చేష్టలు ఆ చిలిపి చూపులు, ఆనందమొసగే వరములు. ఇరుగు పొరుగు మెచ్చగా ఇంటిల్ల పాదికి నచ్చగా, చిరంజీవి పెరగాలి బంగారు తల్లిగా. సన్నజాజి పువ్వులు చందమామ కాంతులు చిన్నారి పాప నవ్వులు. మా ఇంటి వెలుగు మా కంటి వెలుగు బంగారు జ్యోతుల దీవెనలు.